ఛ! ఈ ట్రాక్టర్లు ఇండ్లకెళ్ళే, కార్లు ఇండ్లకెళ్ళే, కూటర్లు ఇండ్లకెళ్ళే, అన్ని ఇండ్లకెళ్ళే పోతాయి. గొర్రెల కాంచె కదుడు పిండి పిండి అయినాయి. ఈ కట్టెన్న పెడతా, ఈ కట్టెలు పెడితే అందంగా చూసి దూరం నుంచి పోతారు వాళ్ళు. పెడితే మంచిగా ఉంటుంది. ఇంకో రెండు తెస్తారా?
ఏ, ఏందే గీ కట్టెలు ఎందుకు పెడతానే?
ఏముండని అయ్యా, కట్టెలు పెడితే కట్టెలు చూసి అటు పోతారయ్యా. మొత్తం దొక్కుతాను ఇక్కడ దాకా వచ్చిన బియ్యం అయితేనే అయ్యా వడ్లు.
నీ వడ్లకి ఏం కావద్దని కట్టి అడ్డం పెట్టినావు, మంచిగానే ఉన్నది. నీ వడ్ల వరకు నీకు మంచిగానే ఉన్నది. మా అంటే ఖరాబ్ అయితే ఓ బత్తో రెండు బత్తలో పోతే, వచ్చే బండో పోయే బండో ఆ కట్టెకి దాకి అడ్డం పడ్డాడు అనుకో, కాలే ఇరుగునో రెక్కే ఇరుగునో పిడాత పానమే పోను. చచ్చిపోయిన వాళ్ళు కనిపిస్తారానే? మన శ్రీకాంత్ గారికి యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిండు, కొడుకు కనిపిస్తానా? అసొంటి బాధ ఏ కుటుంబానికి రావద్దే, అందరూ మంచిగా ఉండాలి. మన వడ్లు ఖరాబ్ అయితే ఖరాబ్ అయితే, ఓ బత్త పోతే పోయింది.
నిజమేనయ్యా, నాకు అంత ఆలోచన రాలే. అయ్యో వడ్లు ఖరాబ్ అయితేనే అనుకున్నా గానీ నా కొడుకు లెక్కల ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యేది ఉంటే కుటుంబాల కుటుంబాలు ఆగమవుతారయ్యా. నిజమే.
కానీ
అందరు మంచిగా ఉండాలయ్యా.
అసలు ఈ రోడ్డు మీద పోసుడే తప్పే. ఎవ్వరు ఎందుకు ఏమంటలేరంటే, అయ్యో పాపం రైతు ఆలుగాలం కట్టం చేసి ఆగం అవుతాడు, ఆ బురదలు పోతే మొలకత్తాయి, రైతు నష్టపోతాడని రోడ్డు మీద పోసుకున్నా ఎవ్వరు ఏమంటలేరే. అసొంటప్పుడు గంతట్నే ఉండాలనే. కట్టెలు అడ్డం పెట్టుడు, బండలు అడ్డం పెట్టుడు, పొరకలు అడ్డం వేసేసరికి ఆ బండ్లకు తట్టుకొని వాళ్ళు అడ్డం పడితే వాళ్ళ పానం పోతే మనం కట్టిస్తామని పానం ఖరీదు.